Hi friends, welcome to my channel. Ashwatthama జీవితం. అశ్వత్థామ ద్రోణాచార్యుడి కొడుకు. ఇతను Mahabhara యుద్ధంలో కౌరవ పక్షానికి మద్దతిచ్చాడు. ఇతను శివుని ఆశీర్వాదంతో జన్మించాకే మహాశక్తులు లభించాయి. అతను జన్మించినప్పుడు శివుని ఆశీర్వాదంగా, నిత్య జీవితానికి సంకేతంగా తన ముద్ర పుట్టుకతోనే మొదటి మీద ఏర్పడింది. దుర్యోధనుడు ఓడిపోయిన తర్వాత అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యులు సహాయంతో రాత్రిపూట పాండవుల కేడును చంపడానికి ప్రయత్నించారు. కానీ నిజంగా వాళ్ళు పాండవులు కాదు, వారు ద్రౌపది పిల్లలు, ఉప పాండవులు. ఈ దారుణాన్ని శ్రీకృష్ణుడిని చూసి అశ్వత్థామను శపించాడు. శ్రీకృష్ణుడు ఏమని శపించాడంటే, నీ శరీరంలో ఎప్పటికీ గాయం ఉంటుంది, కానీ ఎప్పటికీ నయం కాదు. నీ శరీరం నుంచి ఎప్పటికీ రక్తం కారుతూనే ఉంటుంది. నువ్వు ఎప్పటికీ ఒంటరిగా తిరుగుతావు, మరణం లేని శాపగ్రస్తుడు అని శపించాడు. అలా శపించిన ఆయనే ప్రయాగరాజ్ నర్మదా నది హిమాలయాల్లో అతనిని చూసినట్లు కొన్ని నివేదికలు ఉన్నాయి. ప్రతి వంద సంవత్సరాలకు అతను కొన్ని ఆలయాల్లో ప్రత్యక్షం అవుతాడని కొన్ని కథలు చెబుతున్నాయి. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఒక మహాసిద్ధుడు అశ్వత్థామను ప్రత్యక్షంగా చూసినట్లు రికార్డులు ఉన్నాయి ఉన్నాయి. అశ్వత్థామ నిజంగా ఇంకా బ్రతికే ఉన్నాడా? మీకు తెలుసా? మీకు తెలియని మరుదైన కథలు ఉన్నాయి. అతను ఇంకా బ్రతికే ఉన్నాడు, హిమాలయాల్లో తిరుగుతూ ఉన్నాడు. ఇలాంటి మిస్టరీ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మిస్టరీ గురించి మరింత డిస్కస్ చేద్దాం. Please like, share and subscribe to my channel to know more content about the history videos. Thank you friends. Bye.